Audio Jungle.
Right.
నా పేరు సాకే హరి, ఎస్సీ ఎస్టీ సంఘాల జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు. రాయల ఏలినటువంటి సీమ రతనాల సీమలో రాళ్ళను రతనాలను రాశులుగా పోసి అమ్మారట. మరి అటువంటి రాయలసీమలో ఈరోజు తాగడానికి నీళ్లు, దున్నుకొని బతకడానికి భూమి ఏమాత్రం నీళ్లు లేవని చెప్పేసి ఈరోజు అనంతపురం జిల్లాలో ఏపీ వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి కమిటీ ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో ఈ రాయలసీమకు జరుగుతున్నటువంటి అన్యాయం, నీటి కేటాయింపుల పట్ల జరుగుతున్నటువంటి ఈ పాలకుల మోసం, నిర్లక్ష్యాన్ని ఎండగడుతూ మరి ఏ విధంగా అయితే మనం ఈ నీటిని సాధించుకోవాలి, ఈ నీళ్లను సాధించుకుంటే ఈ భూముల్లో, సారవంతమైనటువంటి భూముల్లో మంచి పంటలు పండించుకొని కరువును పారదోలొచ్చు అనే ఉద్దేశంతో ఈ సమావేశం నిర్ణయించడం జరిగింది. మరి అట్లా చెప్పుకుంటూ పోతే ఇప్పటికే ఉన్నటువంటి రాయలసీమలో అన్ని వైపులా కాలువలు తవ్వారు, కానీ ఆ కాలువలకి నీళ్లు ఎంతకాలం ఇస్తున్నారు, ఎంత వాటా ఇస్తున్నారు అనేది ప్రశ్నార్థకం. అట్లా చెప్పుకుంటూ పోతే ఇప్పటికే అనంతపురం జిల్లాలో కాలువ లైనింగ్ పనులు మొదలుపెట్టి తన పొలంలో, తన గ్రామంలో, తన మండలంలో కాలువ పోతుందన్నటువంటి సంతోషపడుతున్నటువంటి తరుణంలో ఆ రైతులను నీరుగార్చే విధంగా వాళ్ళ ఆశల మీద ఒక గుదిబండ పడేటట్లుగా కాలువ లైనింగ్ పనులు ఏర్పాటు చేయడం అనేది కూడా చాలా బాధాకరం. మరి ఈ అనంతపురం జిల్లా కేవలం వ్యవసాయ ఆధారిత ప్రాంతం. ఇక్కడున్నటువంటి సారవంతమైనటువంటి భూముల్లో అనేక రకాల వాణిజ్య పంటలు సైతం ఈ మధ్య కాలంలోనే రైతులు పండించి బతుకుతున్నారు. అటువంటి రైతులను పూర్తిగా నడ్డి విరిచే విధంగా లైనింగ్ పనులు మొదలు పెట్టడం, మళ్ళీ ప్రాజెక్టులు లేకుంటే చెరువులు నింపకపోవడం, అంతిమంగా ఈ నీటి వసతి కేటాయించుకోకుండా నీటి చుక్క లేకోకుండా చేసే పని కట్టుకొని చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాలకు ప్రశ్నించాలి, గొంతెత్తి ఎదిరించేయాలి అని చెప్పేసి ఈ ఆంధ్రప్రదేశ్ మన వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక ఆధ్వర్యం ఉద్యమాలు చేయాలని చెప్పేసి ఈరోజు నిర్ణయించడం జరిగింది. ఆ క్రమంలోనే గ్రామ మండల స్థాయిలో కమిటీలు వేసి నియోజకవర్గాల్లో రౌండ్ టేబుల్ సమావేశాలు కానీ లేకపోతే నీటి వాటాల గురించి అవగాహన సదస్సులు కానీ నిర్వహించి ఈ రైతుల్ని, రైతు కూలీల్ని, యువకుల్ని ఈ ఉద్యమంలో భాగస్వామ్యం చేసి ఈ రాయలసీమకు దక్కాల్సినటువంటి నీటి వాటా కేటాయింపుల్లో ఖచ్చితంగా దక్కేంత వరకు పోరాడతామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.